అంటే వాళ్ళకి మైల్ స్టోన్ 16.384 మీటర్ల రోడ్డు ఇది. చిలకలూరుపేటలో ప్రమాదాలు నివారించడానికి ఎగ్జిస్టింగ్ 4 లైన్ ఒకసారి అయిన తర్వాత దేశంలో ఎక్కడా బైపాస్ ఇవ్వకూడదనేటువంటిది దేశవ్యాప్తంగా ఒక రెజల్యూషన్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 14-19 మధ్య ఆనాడు రోడ్డు భవనాల సెక్రటరీగా ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్యాంబాబు గారు. శ్యాంబాబు గారు కేంద్ర ప్రభుత్వంలో పోరాడి దీన్ని బైపాస్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు 25% కాంట్రిబ్యూషన్ ల్యాండ్లో రాష్ట్ర ప్రభుత్వమే భరించినటువంటి తొలి ప్రాజెక్టు నాకు తెలిసి ఇండియాలో తొలి ప్రాజెక్టే కదా ఇది, ఇండియాలో తొలి ప్రాజెక్ట్ అనమాట. నేషనల్ హైవేకి స్టేట్ గవర్నమెంట్కి ఒక అకౌంట్ ఓపెన్ చేసి రైతుల కాంపన్సేషన్ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ కాంపన్సేషన్ ఏదైతే ఉందో ఆ కాంపన్సేషన్లో 25% రాష్ట్ర ప్రభుత్వం భరించినటువంటి తొలి ప్రాజెక్టు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జాయింట్ అకౌంట్ ఎన్హెచ్కి స్టేట్ హైవే స్టేట్ గవర్నమెంట్కి ఒక అకౌంట్ ఓపెన్ చేసి సుమారు 90 కోట్లు అనుకుంటాను, 90 కోట్ల రూపాయలు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం, మిగిలినటువంటిది కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్. ఆ విధంగా తొలి ప్రాజెక్ట్ ఇదే. దీనికి ఒక చరిత్ర ఉందన్నమాట. కేంద్ర కేబినెట్లో ఆమోదం తెలిపినటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని గత పాలకులు నిర్లక్ష్యం, వాళ్ళ డబ్బుల కోసం 2 ఏళ్లు పడుకోబెట్టారు ఈ ప్రాజెక్టును అవినీతి మంత్రి. 2 ఏళ్లు పడుకోబెట్టకపోయినట్లయితే గతంలోనే సంవత్సరం క్రితమే దీన్ని ప్రారంభించి ప్రమాదాలు నివారించేటువంటి దానికి అవకాశం ఉండేది. గత అవినీతి మంత్రుల వలన ఈ ప్రాజెక్టు 2 ఏళ్ళు ఆలస్యమైంది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి మేమంతా పోరాడి నీ డబ్బుల కోసం ప్రజల ప్రాణాలు ఎందుకు తీస్తున్నావు అని ఈ యొక్క అవినీతి మంత్రిని ప్రశ్నిస్తే దిగొచ్చి ఈ యొక్క కాంట్రాక్టర్కి సహకరించడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మా పీడీ గారు పార్వతీశం గారు ప్రో ఫార్మర్గా ఆయన చేయాల్సిన వరకు మ్యాక్సిమం చేశారు. ఈ యొక్క 16 కిలోమీటర్ల రోడ్లో రైతుల విన్నపాలు ఏమొచ్చినాయి, రైతులకు అసౌకర్యం కలగకుండా ఏమి చేయాలనో, రైతులు కోరుకుంటుంది ఏంటి, డొంకలకు అప్రోచ్ కావాలి, విలేజ్లకు అప్రోచ్ కావాలి. అవే కాకుండా ఎవ్రీ హాఫ్ కిలోమీటర్ కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డుకు అప్రోచ్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఎక్కడ ఏ గ్రామానికి అసౌకర్యం కలగకుండా చేయటం జరిగింది. ఇప్పుడు తిమ్మాపురం వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ వచ్చారు, దాన్ని కూడా పరిశీలన చేస్తామని, ఎగ్జామిన్ చేస్తామని పీడీ గారు చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా ఈ 16 కిలోమీటర్లు రైతుల కాంపన్సేషన్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
కాంపన్సేషన్తో పాటు ఆ వాల్ ఒక్కటి అసౌకర్యం ఉందనేటువంటి రైతులు నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ వాల్ కూడా ఇప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజల్లో ఉందంట. 3 మీటర్ల అవతల వదిలేస్తే రైతులకు అసలు ఇష్యూసే లేకుండా పోతాయి దేశవ్యాప్తంగా అనేటువంటిది. ఆ బిల్లు పాస్ అయిపోతే దాని తర్వాత మనం కూడా ఒక ప్రపోజల్ పెట్టేటువంటి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి ఉంది, ఇప్పుడైతే లేదు. కాబట్టి అది కూడా వస్తే రైతులకు అసలు ఎప్పటికీ ఇబ్బంది ఉండదు. సర్వీస్ రోడ్డుతో పాటు వాల్ కడతారు, వాల్ అవతల 3 మీటర్ కనుక ఎన్హెచ్ ఉంటే రైతులకు ఎక్కడ కూడా అసౌకర్యం ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అది పరిశీలనలో ఉందని కూడా మా పార్వతీశం గారు, పీడీ గారు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క ఏదైతే 16 కిలోమీటర్ల 384 మీటర్ల రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు దేశంలోనే the best provisions ఉన్నటువంటి రోడ్డు. స్లోప్ ఉన్న కాడ కూడా గ్రైనరీ కూడా తీసుకొచ్చారు, కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, లైటింగ్ ఇవన్నీ వస్తే ఒక న్యూ సిటీని తలపించేటువంటి అవకాశం ఉంది. అదే మేము వచ్చేటప్పుడు పీడీ గారు డిస్కస్ చేస్తున్నాం. ఈ లైటింగ్ అంతా వచ్చి ఈ 5,500 ఇళ్ళు 25,000 మంది అక్కడ చేరిపోతే చిలకలూరుపేట గుంటూరు నగరానికి ధీటుగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడబోతూ ఉంది. కాబట్టి ఇది ఒక పెద్ద రోల్ మోడల్ ప్రాజెక్ట్. ఇది దేశంలోనే బైపాస్ 16 కిలోమీటర్లు, ఎందుకంటే ఎగ్జిస్టింగ్ అయిపోయినాక ఇచ్చినటువంటి ఫస్ట్ బైపాస్ రోడ్ ఇది. కాబట్టి దీన్ని నవంబర్లో ప్రారంభించేటువంటి దానికి డీటెయిల్స్ అన్ని పార్వతీశం గారు చెప్పారు. కాబట్టి నవంబర్లో ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేస్ మినిస్టర్ గడ్కరీ గారి చేతుల మీదుగా ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సిటీలో కూడా రెండు పక్కల డ్రైన్స్ ఎస్టిమేషన్ కూడా వేపిస్తున్నారు పీడీ గారు. ఎగ్జిస్టింగ్ 4 లైన్ ఏదైతే టౌన్లో ఉందో, ఎందుకంటే ఇటీవల మొత్తం టౌన్ అంతా నీట మునిగిపోయింది. ఎందువలన? డ్రైన్స్ లేకపోవటం వలన. ఆ డ్రైన్స్ కూడా కిలోమీటర్ 1 కోటి రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. 14 కిలోమీటర్లు ఉంది అది. ఆ 14 కిలోమీటర్లలో కూడా ఎంతవరకు ఆ ఓగేరు నుంచి కుప్పగంజి వాక్కి డ్రైన్ రెండు పక్కల ఫ్లో ఉండేటువంటి దానికి, టౌన్లో నీరు రోడ్ల మీదకి రాకుండా ఉండేటువంటి దానికి దాన్ని కూడా ఎస్టిమేషన్స్ చేస్తున్నాం. అది కూడా రెండు పక్కల డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టబోతాం అతి త్వరలో. రైట్.